మాది వేములపల్లి నుండి ఇటు కొండాపూర్ పోయే రోడ్డు పెద్ద వాగు ఇది. పీచర గ్రామం, వేలేరు మండల్, హన్మకొండ మా జిల్లా. మాకు కొండాపూర్ నుండి పోయే రోడ్డుకు పెద్ద వాగు మొత్తం దాటనిత్తలేదు, బండ్లు అడ్డం పడుతున్నాయి, మాకు ఇబ్బంది అవుతుంది. ఇది తక్షణమే ఇక్కడ బ్రిడ్జి కట్టాలి ఈ పెద్ద వాగుకు. నేను ఊరియా బత్తా తీసుకొని పోతున్నా బావి దగ్గరికి, మాకు బాగా ఇబ్బంది అవుతుంది. బండి అలా వంగనే ఆఫ్ అవుతుంది, బండ్లు ఖరాబ్ అవుతున్నాయి, ఇట్లా దాటేటోళ్ళకు కూడా ఇబ్బంది బాగా అవుతుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అంటే బాగా వచ్చినప్పుడు కొట్టుకపోతాను, ఇటు దాటనే ఇస్తలేదు, మొత్తం బాట దాటనిస్తలేదు. మాకు తక్షణమే ఇది బ్రిడ్జి పోయాలి. ఇక్కడ పెద్ద వాగు ఇది, పెచ్చర్లో పోయే వాగు ఇది.
ఇది మన పీచర విలేజ్ నియర్ వేములపల్లి. సో కొద్ది రోజుల క్రితం వర్షినటువంటి పడ్డటువంటి వర్షానికి సో ఇక్కడ కొన్ని ఏళ్ళ నుంచి ఇక్కడ ఇది ఒక పల్లె అనేది ఉన్నది. సో ఇక్కడ రాకపోకలు అనేది వర్షం పడితే ఈ వరదకు గండిపడి బాయిల కాడికి పోవడానికి కానీ, ఇక్కడ ఇటు పోతే కొండపూర్కి వెళ్ళేటువంటి విలేజ్లో అటు సైడ్ వెళ్తా అంటే అక్కడ ఒక మూడు నాలుగు ఇండ్లు ఉన్నాయి. సో ఈ వాగు అనేది పోయే పోయేటువంటి క్రమంలో ఆ రాకపోకలు అనేది బంద్ కాకపోను సో బండ్లు కూడా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్స్ కానీ అలాగే సైకిల్స్ కానీ మొన్న పడ్డటువంటి వర్షానికి వాగు పోవడం ద్వారా ఈ బండి మీద కూడా ఈ వాగులో నుంచి కొట్టుకుపోవడం జరిగింది. సో కాబట్టి కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నటువంటి ఈ పల్లెను సో ఈ బ్రిడ్జి అనేది మాకు ఇక్కడ పడాలని మేము కోరుకుంటున్నాం అధికారులను. సో ఇది ఎందుకంటే ప్రస్తుతము మాకు బ్రిడ్జి కావాలనుకుంటున్నాము. బ్రిడ్జి కంటే ముందు ప్రస్తుతం ఈ రాకపోకలు పోవడానికి కూడా మరి అధికారులు స్పందించి అధికారులు స్పందించి సో మాకు తక్షణమే ఇది రాకపోకలు పోయే విధంగా మాకు ఇది కన్స్ట్రక్షన్ కొంచెం చేయాలని మా పల్లె నుంచి మేము అందరం అధికారులను కోరుకుంటాం. అలాగే ఎలక్షన్స్ టైంలో నాయకులు వచ్చి ఓటు కావాలని అడగడమే తప్ప ఇక్కడ ఉన్నటువంటి గ్రామానికి పల్లెకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చుదామనేటువంటి ఆ ఆలోచన కానీ ఒక్క నాయకుడు కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్క నాయకులను వేడుకునేది ఏంటంటే మా పల్లె నుంచి వెళ్ళి మాకు ఇక్కడ స్ట్రీట్స్ లైట్లు లేవు, వీధి లైట్లు, అలాగే మోరీల కోసం అయితే చాలా ఇబ్బంది అవుతుందండి. వాటర్ ఎటు పోతున్నాయి ఏందనేది తెలియదు. కొద్దిగా ఈ నాయకులు మనకి ఎలక్షన్స్ టైంలో కానీ ఇవన్నీ ఓటు కావాలని అడుగుతున్నారు. దానికంటే ముందు మాకు ఉన్నటువంటి అవసరాలను కూడా గుర్తించి మాకు తక్షణమే ఇలాంటి మా చిన్న చిన్న మేము ఎక్కువ పెద్ద కూడా ఏం కోరుకోవట్లేదు. స్ట్రీట్స్ లైట్ అండి. ఇక్కడ బతుకమ్మ పండుగప్పుడు కూడా మేము ఇక్కడ ఆడుకుంటుంటే కనీసము ఆడపడుచులు అందరు చీకట్లో సెలబ్రేషన్ చేసుకునేటువంటి టైము కాబట్టి తక్షణమే మాకైతే ఈ స్ట్రీట్ లైట్ను మోరీలు, సో ఈ వర్షాల కారణం ద్వారా ఈ వర్షాకాలంలో మోరీలు వాటర్ ఫామ్ అయ్యి దోమలు ఈగలు వచ్చేసి చిన్న పిల్లలు ఉన్నారండి. ఆ చిన్న పిల్లలకు మాకు ఇక్కడ ఏమవుతుందంటే విషజ్వరాలు వచ్చి చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కాబట్టి తక్షణమే మాకు ఈ మా ఉన్నటువంటి అవసరాలను గుర్తించి మనకి ఇవన్నీ చేయాలని కోరుకుంటున్నాం.
ఈ వాగు చెర్లో పోతుందండి. ఇక్కడ గ్రామ ప్రజలు ఎరువులు తీసుకోనికి కానీ, కూలోళ్ళని తీసుకోనికి కానీ, పత్తి కాడికి బావి కాడికి ఈడ రెండు మూడు ఇల్లులు ఉన్నాయి. వాళ్ళ నిత్యావసరానికి సుత చాలా కష్టాలు అవుతున్నాయి. బండ్లు కానీ సైకిల్ కానీ కొట్టుకోవడం జరుగుతుంది. సైలెన్సర్లు మునుగుతున్నాయి. చాలా బండ్లు ఖరాబ్ అయినాయి. నాయకులు అయితే ఓట్లప్పుడే వత్తాళ్ళు, ఓట్లు అడిగిన తర్వాత కథం ఓట్లు గెలిచిన కథం ఇటు దిక్కే తిరిగి చదువుడ్రు. చాలా ఇబ్బంది అవుతుంది. కొట్టుకోపోయినాయి రోడ్లు సో చాలా కొట్టుకోపోయినాయి. మోర్లు లేవు, లైట్లు లేవు. ఇవన్నీ చూస్తలేరు కానీ ఓట్లు చూస్తాళ్ళు కథం. రోడ్లు కావాలి, స్ట్రీట్ లైట్లు కావాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి దీన్ని ఏమన్నా మరమ్మతులు చేయాలి. అట్లనే మోర్లు లేవు.
ఒక బోరు కావాలి.
మాకైతే ఒక రెండు మూడు ఇందిరమ్మ ఇల్లులు వచ్చినాయి కానీ మిగతా అయితే ఏం రాలే.
ఆ నీళ్ళు రాకపోతే, పైపు లైన్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. బావిల పొన్న పోయి ఇరగబావుడు, ఒడ్ల పొన్న పోయి మాకు ఒక బోర్ వేయాలి ఎటుకు పెట్టి.
ఏమలా పల్లె మా రోడ్డు మొత్తం తెగింది. మాకు రోడ్డు నీళ్ళకు పరిస్థితి బాగా ఉన్నది. మాకు నీళ్లు లేవు, కరెంటు బుగ్గలు లేవు. మేము అడవిలో ఉండం.
స్తంభాలు కూడా లేవు.
ఏమలా పల్లె మా పరిస్థితి గిట్టున్నది. ఎవలే వచ్చుడే ఉన్నది.
వాళ్ళు ఓట్ల టైం వరకు వస్తారు సార్, అంతే.
ఇప్పుడు ఎవరు కనబడరు.
ఇప్పుడు
ఓట్ల టైం వరకు వస్తారు. మాకు రోడ్డు క్లీన్ చేసేటోళ్ళు కూడా ఎవరు లేరు.
రా ఇట్రా.
వాళ్ళు వస్తారు, చూస్తారు, ఫోటోలు కొట్టుకొని పోతారు.
అగో నువ్వు చెప్పు.
మాకు ఈ ఏంటిది మోరీలు కావాలి, స్తంభాలు కావాలి, మంచిగా పర్ఫెక్ట్గా మాకు వాటర్ రావాలి. అవి వస్తే సీరియల్ వస్తాయి, లేకపోతే లేవు. మాకు కేసీఆర్ వాటరే ఉన్నాయి. మాకు ఎక్కడ డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, మలేరియా వస్తున్నాయి, టైఫాయిడ్ వస్తున్నాయి. రోడ్డు కావాలి సార్, మాకు మోరీలు కావాలి, మాకు వాటర్ ఫుల్గా ఉండాలి ఎప్పటికీ. మాకు ఇక్కడ లైట్లు లేవు, పోల్లు కావాలి. మాకు వాటర్ తాగనికి కేసీఆర్ నీళ్ళు మాత్రమే ఉన్నాయి, మాకు వాటర్ తాగనికి మొత్తానికే లేవు. బాయిల దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం సార్.
ఈ కన్నారం పోయే రోడ్డు కంకర రెండు సంవత్సరాలు, దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది పోసి. చాలా మంది ఈ కంకర మీద జారిపడి అయ్యగారు ఆటో కార్లు బోరు పడ్డాయి, బండ్లు బోర్ల పడ్డాయి. ఈ సైకిల్ మీద జారిపడుడు ఇది అయితే మన తండముఖాన అయితే రెండు మూడు ఇల్లు ఇల్లు ఉంటేనే డాంబర్ రోడ్డు పోతాళ్ళు. ఈడ ముప్పై నలభై గుడిసెలున్నాయి, ట్లాపులున్నాయి, ఎవరు పోతలేరు. మన కన్నారం టు ఇవ మెయిన్ రోడ్ ఇది. చాలా లారీలు పోతాయి, కార్లు పోతాయి, బండ్లు పోతాయి. చెయ్యాలని కోరుకుంటున్నాం మా పల్లె గ్రామం.